హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో మనసెరిగిన మాధవుడు కథ విందాం. గుడి తలుపులు తెరుచుకుంటూ లోపలికి వెళ్ళాడు పూజారి. చాలా నిరుత్సాహంగా ఉన్నాడు. ప్రకృతికి కూడా కారణం తెలిసినట్లుంది. నిశ్శబ్దంగా ఉంది. ఈరోజే స్వామి సేవాభాగ్యానికి ఆఖరి రోజన్న ఆలోచనే అతనికి భరించరానిదిగా ఉంది. భార్యా బిడ్డలకు ఎలా నచ్చచెప్పాలో తెలియటం లేదు. తన బాధ ఎలా చెప్పుకోవాలో తెలియటం లేదు. అతని గోడు వినేవారెవరు? నిజానికి ఇందులో ఎవరి తప్పు లేదు. ఎవరికీ అతనంటే వ్యతిరేకత లేదు. కాలానుగుణంగా వచ్చిన వృద్ధాప్యమే అతని పాలిట శాపంగా మారింది. మెల్లగా పుష్పాలను కృష్ణుని పాదాల దగ్గర ఉంచి కన్నీళ్లతో తలను పాదాల మీద ఉంచాడు. తనను తాను నిగ్రహించుకుంటూ పూజ చేయసాగాడు. హారతిచ్చే సమయం వచ్చింది. పూజా విధులన్నీ అయిపోయాయి. ఇక ఆలయానికి తాళం వేయాలి. రేపటినుంచి తాను రాలేడు అన్న విషయం గుర్తుకొచ్చి వెక్కి వెక్కి ఏడ్చాడు. ఇంతకీ ఆ వృద్ధ పూజారి మనోవ్యధ కారణమేంటి? దాదాపు 30 ఏళ్లుగా ఎంతో భక్తి శ్రద్ధలతో చిత్తశుద్ధితో శ్రీకృష్ణునికి సేవలందించాడు. అతని జీవితమే కష్టమయమైంది. ఎవ్వరి నోట విన్నా అతని దివ్య భక్తి గురించే చెప్తారు. అయితే కాలానికి అందరూ తలవంచాల్సిందే కదా. పూజారికి వృద్ధాప్యం వల్ల గూని వచ్చింది. దానితో స్వామి మెడలో పూలమాల వేయాలన్నా ముఖానికి తిలకం దిద్దాలన్నా గూనితనం వల్ల చేయలేకపోతున్నాడు. అందుకే కమిటీ వారు అతని కుమారునికి బాధ్యతలు అప్పగిస్తున్నారు. ఆ రోజే అతని సేవలకు చివరి రోజు. అది అతని వ్యధకు కారణం. ఓ కృష్ణ, ఇదే నా ఆఖరి పూజ. ఇన్నేళ్ల కాలంలో నా వల్ల తెలిసిగాని తెలియకగాని అపరాధం జరిగి ఉంటే నన్ను క్షమించు. నీకు పూలమాలలు వేయలేకున్నాను, నుదుట తిలకం దిద్దలేకున్నాను. నువ్వే సర్దుకుపోయావు. ముసల్తనం వల్ల నీ సేవకు దూరం అవుతున్నాను. నేను నిస్సహాయుణ్ణి, నన్ను క్షమించు కృష్ణ అంటూ కన్నీటితో వీడ్కోలు పలికి ఆలయానికి తాళం వేసి భారమైన మనస్సుతో ఇంటిముఖం పట్టాడు. తెల్లవార్లు అతనికి నిద్రపట్టలేదు. చెప్పలేని బాధ అతన్ని స్థిమితంగా ఉండనీయలేదు. తెల్లారింది. కుమారుడు ఆలయానికి వెళ్ళాడు. అప్పుడు జరిగింది అద్భుతం. నిజంగానే అద్భుతమే జరిగింది. కుమారుడు బిగ్గరగా అరుస్తూ, నాన్నగారు అద్భుతం జరిగింది, అద్భుతం జరిగింది అని నోట మాట రాక ఆయాసపడుతున్నాడు. వృద్ధ పూజారి ఆశ్చర్యపోతూ ఆలయానికి వచ్చి చూస్తే నిలబడి ఉన్న కృష్ణ విగ్రహం కూర్చుని ఉంది. అతని ప్రాణానికి ప్రాణమైన మాధవుడు మందస్మిత వదనంతో కూర్చొని అతనితో సేవలు చేయించుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు.
తనతో సేవలు చేయించుకోవడానికి వీలుగా ఉన్న స్వామి తన భంగిమను మార్చుకున్నాడని అర్థమవగానే ఆ వృద్ధుడు తన వయస్సు మర్చిపోయి విగ్రహాన్ని అల్లుకుపోయాడు. తన జన్మ సార్థకమైందని ఆనందంతో కన్నీరు పెట్టసాగాడు. భక్తి అంటే అదే కదా, తనకు తాను సంపూర్ణంగా స్వామి చరణాలకు సమర్పించుకోవడమే కదా. అలాంటి వారి పట్ల మాధవుడు కరుణ చూపడంలో ఆశ్చర్యమేముంది? ఇది పూరీ జగన్నాథ క్షేత్రానికి దగ్గర్లోని సాక్షి గోపాలుని మందిరంలో జరిగిన వాస్తవ సంఘటనట. భగవంతుడు భక్తులపై చూపే కరుణకు ప్రత్యక్ష నిదర్శనం ఈ సంఘటన. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.